ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్ల పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మన పాఠశాల గౌరవ విద్యా కమిటీ చైర్మన్ గారికి మరియు మన పాఠశాల కమిటీ స్థానిక పెద్దలు, నాతో పాటు వివిధ ప్రాంతాల నుంచి హోదాల్లో కూర్చున్నటువంటి వాళ్ళందరికీ సభాముఖంగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పేర్లు చెప్తే రెండు నిమిషాలు టైం అయిపోతుంది. చివరిగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ, అందరికీ మాట్లాడితే వినే ఓపిక ఉందా చెప్పండి, చేతులు ఎత్తండి.
నేను రెండు నిమిషాలు మాట్లాడతాను, మీకు వినే ఓపిక ఉండే. నేను మన పాఠశాల హెచ్ఎం సార్ నాగరాజ్ ఇద్దరం కూడా క్లాస్మేట్లు, ఇద్దరు కూడా ఒకే బెంచ్ పైన కూర్చొని చదువుకునే వాళ్ళు. రెండవది, ఈ ప్రాంతంలో వీవర్స్ కాలనీలో ఈ వేదిక పైన ఉండే వాళ్ళందరూ కూడా రోజు నేను వాళ్ళతో మాట్లాడతా, కనీసం రోడ్డు నుంచి వచ్చేటప్పుడు చిరునవ్వుతో పలకరిస్తాం. ఇంతమంది ఇక్కడికి వచ్చేసి మీ అందరినీ కూర్చొని వాళ్ళందరూ కూడా మనసులో ఏమనుకుంటున్నారంటే, మన ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో బాగా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని కూర్చొని వాళ్ళకు ఒక మంచి ఆశయంతో ఈ వేదిక పైన కూర్చున్నారు, మన కమిటీ చైర్మన్ తో సహా. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా, ఇక్కడ చదివే పిల్లలు కూడా భవిష్యత్తులో వాళ్ళ ఒక భవిష్యత్తులో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకునే ఆశయంతో విద్యార్థులకు ఉపాధ్యాయులు ప్రతిరోజు చెప్తుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం మన బాధ్యతలు కొంచెం మర్చిపోతున్నాం తల్లిదండ్రులుగా. అది ఏమంటే, మన పిల్లవాడు పాఠశాలకు వచ్చేటప్పుడు ఇక్కడ గురువులు ఉపాధ్యాయులు చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు మన పిల్లవాడు రోజు పాఠాలు సక్రమంగా వింటున్నాడా లేదా, ఈ ప్రశ్న మీరు తల్లిదండ్రులుగా ఇంటికి వచ్చిన తర్వాత మీ బిడ్డలను అడుగుతున్నారా లేదా చేతులెత్తండి. ప్రతిరోజు మీ పిల్లవాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో పాఠాలు సక్రమంగా వింటున్నాడా లేదా అని. ఈ మాట ఎందుకుంటున్నానంటే, పూర్వం మన భారతీయ సంస్కృతిలో గురుకులాలు అనేటివి ఉండేటివి. మన పాఠశాలలో ఉపాధ్యాయులు, సార్ ప్లీజ్ సార్ మాట్లాడద్దండి, నాకు డిస్టర్బెన్స్, రెండు నిమిషాలే మాట్లాడతాను. ముందు పాఠశాలలో చదివేటప్పుడు పిల్లవాడు ఎంతో ముద్దుగా తల్లిదండ్రులు బాగా మేకప్ చేసి మంచి డ్రెస్ వేసి, నాయన ఈ స్కూల్లో ఎవరు కూడా నీ అంత అందంగా ఉండకూడదు, నువ్వు వేసుకున్నటువంటి బట్టలు ఎవరు కూడా వేసుకోకూడదు, అందరికంటే నువ్వు బాగా ఉండాలనేసి తల్లిదండ్రులు అనుకుంటున్నారా లేదా చెప్పండి. అదే విధంగా ఈ పాఠశాలలో అందరికంటే బాగా చదువుకొని ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని ఉపాధ్యాయుల కంటే తల్లిదండ్రులు అనుకుంటున్నారా లేదా చెప్పండి. అందరూ అనుకుంటున్నారా లేదా చెప్పండి. కానీ నేను మాత్రం ఒకటి అనుకుంటాను, ప్రతి తల్లిదండ్రి కూడా నా బిడ్డ బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, వాడు భవిష్యత్తులో నా మాదిరి కష్టపడకోకుండా ఒక మంచి ఉద్యోగం చేయాలి, ఈ పాఠశాలకు నాకు నా కుటుంబానికి మంచి పేరు తీసుకొని రావాలని ఎంతమంది కలలు కంటున్నారో అవన్నీ నాకు బాగా తెలుసు.
ఆ సందర్భంలో ఉపాధ్యాయులు సరిగ్గా సక్రమంగా చదువుకోకుండా ఉంటే పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్ ఏం చెప్తాడంటే, పాఠశాలలో నిన్నటి చెప్పినటువంటి పాఠం నువ్వు ఒక్కసారి సక్రమంగా చెప్పురా నాయనా అంటాడు. వాడు సక్రమంగా చెప్పితే ఆ రోజు ఉపాధ్యాయుడు తినేది అన్నము తక్కువ తింటాడు. ఎందుకంటే సంతోషంతో నేను చెప్పినటువంటి పాఠాన్ని నా శిష్యుడు బాగా అర్థం చేసుకున్నాడు కాబట్టి నేను ఈ రోజు తినే భోజనంలో నేను తగ్గించుకుంటానని చెప్పింది. ఇంటికి వెళ్ళిన తర్వాత సహధర్మచారి కానీ లేదంటే వాళ్ళ భర్తకు కానీ, నా స్టూడెంట్ ఈ రోజు బాగా చదివినాడు, నేను చెప్పినటువంటి పాఠాన్ని సక్రమంగా చెప్పినాడు అనేసి వాళ్ళు గర్వంగా ఆ రోజంతా హుషారుగా ఇంటి దగ్గర తిరుగుతారు. పొరపాటున వాడు క్లాసులో లేపినప్పుడు సరిగ్గా పాఠం చెప్పకపోతే ఉపాధ్యాయుడు మానసికంగా క్షోభకు గురవుతాడు. ఈ మాట ఎందుకు చెప్తానంటే నా భార్య కూడా టీచర్ కాబట్టి నేను చెప్తాను. నేను రెండవ విషయం చెప్తున్నాను, వాడు సక్రమంగా చదవని పైన ఉపాధ్యాయునికి ఖచ్చితంగా నూటికి నూరు శాతం గురి ఉంటుంది. ఎందుకంటే వాడు ప్రయోజకుడు కావాలి, నేను చెప్పినటువంటి పాఠం వృధా కాకూడదని చెప్పిందే అనుకుంటాడు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్లో ఒక పురాతనమైనటువంటి ఒక చిత్రం ఎన్టీఆర్ the Badipanthulu అని సినిమా వచ్చింది. దాంట్లో ఇప్పుడున్నటువంటి ఈ పిల్లవాళ్ళందరూ కూడా మీరేమనుకుంటారంటే, తల్లిదండ్రులు నా బిడ్డ ఎంత అల్లరి చేస్తున్నాడు, ఏమి ఎగురుతున్నాడు, సెల్ ఫోన్ ఇస్తే అబ్బా మా పిల్లలు వచ్చి సెల్ ఫోన్ లో టకటక టక ఇవన్నీ చూసేస్తాడు, గేమ్స్ ఆడతాడు, పాటలు చూస్తాడని చెప్పి ఎంత మురిసిపోతున్నారో. ఇది చాలా దరిద్రము, ఇది చాలా దరిద్రము. మీ పిల్లవానికి మంచి బట్టలు లేకున్నా పర్వాలే, ఉతికిండే బట్టలేసి క్లాసుకు పంపించండి. మీ పిల్లవాడు అల్లరి చేసి వాని జీవితాన్ని సర్వనాశనం చేసే దాంట్లో తల్లిదండ్రుల పాత్ర కూడా ఉండాలి. అందుకే మహాత్మా గాంధీ గారు ఈ విధంగా అంటారు, ప్రతిరోజు కూడా నేను పాఠశాలకు వెళ్ళినప్పుడు నా గురు శిష్యుల సంబంధంలో ఒక ఉపాధ్యాయుడు చెప్పినటువంటి పాఠాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత భోంచేసిన తర్వాత ఇంకా నిద్రపోయే టైంకి ఈ రోజు నా గురువు గారు ఏం చెప్పినారనేసి గుండెల మీద చేయి పెట్టుకొని నిద్రపోయేటప్పుడు చూసినప్పుడు ఆ రోజు చేసినటువంటి పాఠాలన్నీ నెమరేసుకోవాలా. ఏ రోజు హోంవర్క్ ఆ రోజే చేయాలా, పొరపాటున కూడా చేయకోకుండా నైనా నీకు బేజారైతుందేమో రోజు పండుకోనైనా, నైనా ఈ రోజు నువ్వు చేయొద్దు అనుకుంటే పండుకో అనుకుంటే కన్నా వాని జీవితాన్ని తల్లిదండ్రులే సర్వనాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఈ మాట ఎందుకు చెప్తానంటే, బడిపంతులు సినిమాలో ఒక స్కూల్లో గట్టిగా అల్లరి చేసేటప్పుడు భారతీయ సంస్కృతిలో వచ్చినటువంటి మార్పును మీరు గమనించాలి. ఎక్కువ అల్లరి చేసేటప్పుడు ఉపాధ్యాయున్ని పిలుస్తారు. ఉపాధ్యాయుని పిలిచి ఈ పిల్లవాడు ఎక్కువ అల్లరి చేస్తున్నాడంటే ఉపాధ్యాయుడు ఏమంటాడంటే, ఈడు బాగా చదువుకోవాలని చెప్పింది. ఆ రోజు వాడిని బాగా మంచి ప్రోత్సహించి వానికి ఒక పెన్ను ఇస్తాడు ఉపాధ్యాయుడు. ఆ పెన్ను వాడు పెద్ద అయినంత వరకు కూడా వాడు భవిష్యత్తులో ఒక ఐపీఎస్ అధికారి, ఒక జిల్లాకు పోలీస్ అధికారిగా ఆ ఊరికి వస్తాడు. ఉపాధ్యాయుడు రిటైర్డ్ అవుతాడు.
ఏదో కారణాల వల్ల తల్లి వాళ్ళ బిడ్డలు సమస్యలతో పోలీస్ స్టేషన్కి వెళుతాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉపాధ్యాయునికి.